పవిత్రమైన karthika masam ఎన్నో పుణ్యఫలాలను అందిస్తుంది. పరమశివునికి ఇష్టమైన కార్తీక మాసంలో ఆ శివుడికి ఒక చిన్న పుష్పం పెట్టినా సరే అది నేరుగా ఆ పరమశివునికి అందుతుంది. కాబట్టి కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో శివుని పూజిస్తే మీ కష్టాలన్నీ తొలగిపోయి కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అయితే ఈ కార్తీక మాసంలో ఆ పరమేశ్వరుడు మీ భక్తికి పులకరించాలంటే ఖచ్చితంగా కొన్ని విషయాలు తెలుసుకోవాలి. ఆ పరమేశ్వరుడికి ప్రీతిపాత్రమైన ఈ కార్తీక మాసంలో ఆ శివయ్యకు బిల్వ పత్రాలు సమర్పిస్తే బంగారంతో శివుడిని పూజించినంత పుణ్యం లభిస్తుంది. అలాగే జిల్లేడు పువ్వులు అంటే ఆ పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైనవి. కాబట్టి కార్తీక మాసంలో శివుడికి ఏది సమర్పించినా సమర్పించకపోయినా ఒక జిల్లేడు పువ్వును సమర్పిస్తే చాలు, ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. ఆ పరమేశ్వరునికి అత్యంత ఇష్టమైన వాటిలో చందనం ఒకటి. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఎవరైతే శివునికి గంధం సమర్పిస్తారో అలాంటి వారికి అఖండ రాజయోగం కలుగుతుంది. ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం తప్పక లభిస్తుంది. కార్తీక మాసంలో శివాలయానికి వెళ్ళి ధ్వజస్తంభాన్ని ముట్టుకొని ఆలయ గోపురాన్ని చూస్తే ఆ శివయ్యను మీ మనసులో తలుచుకుంటూ మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెల రోజుల్లోనే తీరిపోతుంది. శివుడి అభిషేక ప్రియుడు. చెంబుడు నీళ్లు శివలింగం పైన పోసినా సరే మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక ఆవు పాలతో శివుడికి అభిషేకం చేస్తే ముక్కోటి దేవతల అభిషేకం చేసినంత పుణ్యం లభిస్తుంది. అయితే ఆవు పాలతో శివలింగానికి అభిషేకం చేసిన తర్వాత ఖచ్చితంగా ఒక చెంబుడి నీళ్లు పోయాలి. అప్పుడే మీరు చేసిన పాలాభిషేకానికి పుణ్యం లభిస్తుంది. కార్తీక మాసంలో తులసిని పూజిస్తే అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది. స్త్రీలకు సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది. ప్రతిరోజు తులసి మొక్కకు నీళ్లు పోస్తూ నమస్కారం చేయాలి. ఇలా చేయడం వల్ల జన్మ జన్మల పుణ్యం లభించి జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ప్రతి karthika somavaram నాడు తులసి మొక్క దగ్గర దీపం వెలిగించి తులసికి నమస్కారం చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే ఉసిరికాయ మీద నెయ్యి వత్తులను పెట్టి తులసి దగ్గర దీపం వెలిగిస్తే 7 జన్మల ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది. కోటి జన్మల పుణ్యాన్ని పొందుతారు. ఈ కార్తీక మాసంలో బ్రహ్మముహూర్తంలో తులసి పూజ చేస్తే తీర్థయాత్రలకు వెళ్ళినంత పుణ్యం లభిస్తుంది. మరి ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ఖచ్చితంగా నారికేల దీపాన్ని వెలిగించాలి. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేల దీపం అని అంటారు. పచ్చి కొబ్బరిలో ఆవు నెయ్యిని పోసి 3 వత్తులను వేసి శివపార్వతుల పటం ముందు ఈ నారికేల దీపం వెలిగిస్తే మీ జన్మ ధన్యం అయిపోయినట్టే.
అంతటి శక్తి ఈ నారికేళ్ళ దీపానికి ఉంటుంది. ఈ మాసంలో ఇంట్లో పూజ చేసే స్త్రీలు పిండి ప్రమిదలో శివయ్యకి దీపారాధన చేస్తే మీరు చేసే పూజకు రెట్టింపు పుణ్యం లభిస్తుంది. బియ్యం పిండితో కానీ గోధుమ పిండితో కానీ పిండి ప్రమిదలను తయారు చేసుకోవచ్చు. కార్తీక మాసంలో వచ్చే ప్రతి గురువారం నాడు అరటి మొక్కను పూజిస్తే అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. వివాహం కాని వారికి త్వరగా వివాహం అవుతుంది. అలాగే ప్రతి karthika somavaram నాడు 365 వత్తులతో దీపారాధన చేయాలి. ప్రతి karthika somavaram కుదరని వారు కార్తీక పౌర్ణమి రోజున ఖచ్చితంగా 365 వత్తులతో దీపం వెలిగించాలి. అలాగే ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద ఖచ్చితంగా దీపారాధన చేయాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో కనకధార స్తోత్రం పఠించడం వల్ల విశేషమైన పుణ్యం లభిస్తుంది. ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. ఈ కార్తీక మాసంలో ప్రతి సోమవారం నాడు శివునికి ఇష్టమైన పుష్పాలతో శివుని పూజిస్తే శివుని అనుగ్రహం పొందవచ్చు. నీలి రంగులో ఉండే శంకు పుష్పాన్ని దేవతల పుష్పం అని అంటారు. శంకు పుష్పంతో శివుని పూజిస్తే శివయ్య ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. జిల్లేడు పూలతో శివుని పూజిస్తే తొందరగా తన భక్తులను కరుణిస్తాడు. అదే గన్నేరు పూలతో శివుని పూజిస్తే మింటికి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. మల్లె పూలతో శివుని పూజిస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే కోరుకున్న అబ్బాయితో లేదా కోరుకున్న అమ్మాయితో వివాహం జరుగుతుంది. నందివర్ధన పూలతో శివునికి పూజ చేస్తే ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా జీవితాంతం ఆరోగ్యంగా ఉంటారు. పారిజాత పుష్పాలతో శివుని పూజిస్తే కాలసర్ప దోషాలు తొలగిపోతాయి. కార్తీక మాసంలో చేసే దీపారాధనకు ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ నెల రోజులు దీపాలు వెలిగించే వారికి సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. అయితే ఈ నెల మొత్తం దీపాలు వెలిగించలేని వారు ప్రతి karthika somavaram నాడు ఇంట్లో దీపారాధన చేసి శివాలయంలో నెయ్యి దీపం వెలిగిస్తే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషిస్తాడు. ఈ కార్తీక మాసంలో ఎవరైతే ఎక్కువ శివాలయాలకు వెళ్తారో అలాంటి వారి జీవితంలోకి అదృష్టం వెతుకుంటూ వస్తుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో మీకు వీలైనన్ని రోజులు శివాలయానికి వెళ్ళి శివాలయంలో దీపారాధన చేయండి. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో నది స్నానం ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే ఈ కార్తీక మాసం నెల రోజుల పాటు ముక్కోటి దేవతలందరూ పుణ్య నదుల్లో కొలువై ఉంటారు. కాబట్టి కార్తీక మాసంలో నది స్నానం చేయడం వల్ల మీ జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం పెరుగుతుంది. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో పేదవారికి దానం చేస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఇప్పుడు మీ పిల్లలకే కాకుండా మీ తరతరాలను కూడా రక్షిస్తుంది.
ఈ కార్తీక మాసంలో శివ పూజ చేసే సమయంలో ఓం నమ శివాయ అనే మంత్రాన్ని స్మరించుకోవాలి. ఈ 5 అక్షరాల శివమంత్రం మీ తలరాతని మార్చేస్తుంది. ప్రతిరోజు ఈ మంత్రం చెప్తే మీ కష్టాలన్నీ తీరిపోయినట్టే. అంతటి శక్తి ఈ మంత్రానికి ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి ఇవాళ వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారము. సర్వేజన సుఖినో భవంతు. Please do like, share and subscribe.